ఐరాల మండలంలోని అగరంపల్లి ప్రభుత్వ పాఠశాలను పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ తనిఖీ చేశారు. ప్రభుత్వం అందించే భోజనాన్ని ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేశారు. పాఠశాలలో విద్యార్థులకు అందుతున్న బోధనపై ఆరా తీశారు మురళీమోహన్. విద్యార్థులకు పాఠ్యాంశాల్లో సరైన బోధన చేస్తున్న ఉపాధ్యాయులను ఎమ్మెల్యే ప్రశంసించారు. విద్యార్థులు ఉన్నత శిఖరాల వైపు అడుగులు వేయాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు.
మనం ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఉందా లేకపోతే ఇంకొకట ఇంకోటి అన్నటువంటి ఆలోచనలోకి వెళ్ళిపోతున్నటువంటి సమయంలో ప్రభుత్వ పాఠశాల నిర్వహణని ఇంత బాధ్యతాయుతంగా ఇంతటి కమిట్మెంట్తో చేస్తున్నందుకు ముందుగా మీకు అభినందనలు తెలియజేస్తున్నా. ప్రభుత్వ పాఠశాలల్లో చదువు సరిగ్గా లేదన్నటువంటి వాదన, సరి సరిగ్గా చెప్పడం లేదన్నటువంటి వాదన బలంగా వినిపించి ప్రైవేటు స్కూళ్ళ వైపు పిల్లలు మలుతున్నటువంటి సమయంలో తల్లిదండ్రులు కూడా అప్పులైనా చేసి ప్రైవేట్ స్కూల్లో చదివించుకోవాలన్నటువంటి ఆలోచనకు వస్తున్నటువంటి సమయంలో ప్రభుత్వ పాఠశాలలో ఒక సమర్థవంతమైనటువంటి టీం పిల్లల భవిష్యత్తును చక్కదిద్దుతుందని వీళ్ళు నిరూపిస్తున్నందుకు మీకు ఏ రకమైనటువంటి సహకారమైన అందించడానికి ఎమ్మెల్యేగా నేను ముందుంటానని తెలియజేస్తున్నాను.